అసెంబ్లీ ఎన్నికల వేళ దేశ రాజధానిలో రాజకీయాలు వేడెక్కాయి. ఢిల్లీకి తాగునీటిని అందించే యమునా నదిని బీజేపీ విషతుల్యం చేస్తుందంటూ మాజీ సీఎం కేజ్రీవాల్ విమర్శించడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. కేజ్రీవాల్ నీటిపై రాజకీయాలు చేస్తున్నారని, లేకుంటే ఆ విషయం పేరు చెప్పాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా మండిపడ్డారు. దీనిపై కేజ్రీవాల్కు హర్యానా కోర్టు ఎన్నికల సంఘం సమన్లు పంపాయి. కేజ్రీవాల్ కూడా ఈ విషయంలో ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు. వచ్చేది బీజేపీ ప్రభుత్వం అని కేజ్రీవాల్కి తెలిసే ఇటువంటి నాసిరకం వ్యాఖ్యలు చేస్తున్నారన్నారు. తక్షణమే విషపూరితాలున్న ల్యాబ్ నివేదికను బహిర్గతం చేయాలని అమిత్ షా డిమాండ్ చేశారు. గతంలో ఆప్ ప్రభుత్వం మద్యం దుకాణాలను మూసివేస్తామంటూ హామీలు ఇచ్చి దేవాలయాలు, పాఠశాలల పరిసర ప్రాంతాల్లో కొత్తవి తెరిచారని, కోట్ల విలువైన మద్యం కుంభకోణంలో జైలుకెళ్లాడని అమిత్ షా విమర్శించారు. కేజ్రీవాల్ ప్రభుత్వం జల్ బోర్డులో సుమారు ఇరవై ఎనిమిది వేల కోట్ల కుంభకోణం, రేషన్ పంపిణీలో ఐదు వేల కోట్ల అవినీతికి పాల్పడిందన్నారు. యమునా నది జల వివాదాలపై పంతొమ్మిది వందల తొంభై నాలుగు మే నెలలో యూపీ, ఢిల్లీ, హర్యానా, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్లతో ఒప్పందం కుదిరింది. తర్వాత ఏడాదికి ఈ వివాదం సుప్రీంకోర్టుకు చేరింది. ఢిల్లీ ప్రజల తాగునీటి కోసం యమునా నది నీటిని సక్రమంగా నిర్వహించాలని హర్యానాకు ఆదేశించాలని సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైంది. దీనిపై న్యాయస్థానం మధ్యంతర తీర్పునిచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఫిబ్రవరిలోనూ మరోసారి ఇలాంటి ఆదేశాలే ఇచ్చింది. ఢిల్లీలో నీటి ఎద్దడి నివారణ కోసం రెండు వేల పద్దెనిమిదిలో ఆప్ హర్యానా ప్రభుత్వంపై సుప్రీంకోర్టుకెక్కింది. సమస్యను పరిష్కరించుకోవాలని అత్యున్నత కోర్టు ఢిల్లీ, హర్యానా ప్రధాన కార్యదర్శులకు ఆదేశించింది. అయితే కోర్టు కేసులు, గ్రీన్ ట్రిబ్యునల్ కేసులు ఉపసంహరించుకుంటేనే దీనిపై స్పందిస్తామని అప్పటి హర్యానా బీజేపీ ప్రభుత్వం మెలికపెట్టింది. దీంతో రెండు వేల ఇరవై ఒకటిలో సుప్రీంకోర్టు మెట్లెక్కారు. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఆరులో సుప్రీం తీర్పును అమలు చేయడం లేదని కూడా కోర్టుకు తెలిపారు. దీనిపై హర్యానా సర్కార్ స్పందిస్తూ ఆప్ అసమర్థత వల్లే ఢిల్లీ నీటి ఎద్దడికి గురైందని మండిపడింది. దీంతో ఈ కేసును అత్యున్నత న్యాయస్థానం కొట్టివేసింది. రెండు వేల ఇరవై మూడులో దేశంలో రాజధానికి వరదలు రావడంతో యమునా నది హత్నికుండ్ బ్యారేజ్ నుంచి హర్యానాకు ఒక్కసారిగా ఉధృతంగా నీటిని విడుదల చేయాల్సి వచ్చిందని ఆప్ ఆరోపించింది. రెండు వేల ఇరవై నాలుగులో అప్పటి జలవనరుల శాఖ మంత్రి, ప్రస్తుత ఆపద్ధర్మ సీఎం అతీషి నిరాహార దీక్ష చేశారు. ఇదిలా ఉండగా యమునా నీటిని హర్యానాలోని బీజేపీ ప్రభుత్వం విషపూరితంగా మార్చుతుందని కేజ్రీవాల్ అనడం ఎన్నికల్లో ప్రధానాస్త్రంగా మారింది.